హాయ్ ఫ్రెండ్స్, మీ Venkataramana ఛానల్ వనిత. ఈ సంక్రాంతి పండుగకు బొబ్బెమ్మలు చేసినాము. ఆవు పేడతోటి బొబ్బెమ్మలు పెడుతున్నాము. మా కన్నయ్య వచ్చినప్పటి నుంచి పని తీర్తలేదు, అందుకని అన్నీ చూపించలేకపోతున్నా. మా కన్నయ్యకు భోగి పండ్లు పోయడానికి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి పోదామని దెబ్బ దెబ్బ పూజ చేసుకున్నా. పూజ చేసుకొని ఆ తర్వాన్ని తీసుకొని వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే నానమ్మ అమ్మమ్మ అందరం కలిసిపోయాలి కదా, వాళ్ళ అత్తలు గిట్ట ఉంటారు అందరూ, ఆడికే పోయి పోదాం మమ్మీ అనేది పోస్తున్నాము. అలాగే భోగి పండ్లు పోస్తున్నాము మా కన్నయ్య వాళ్ళ ఇంటికాడ. కన్నయ్యకు నా అదృష్టమేమో కానీ నా పెళ్ళై 30 సంవత్సరాలు అయితే మా ఆయన ఒక బ్లౌజ్ పీస్ కొనుక్కోమని, ఖర్చు కొనుక్కోమని కూడా ఒక్క రూపాయలే. మా అత్తగారికి 1000 రూపాయలు పెట్టిండంటే నేనే ఆశ్చర్యపోయినా, హార్ట్ అటాక్ వచ్చినట్టు అయింది నాకు. అంత మా కన్నయ్య అదృష్టవంతుడు, వాళ్ళ తాతకాడ పైసలు తీసుకుంటుండంటే ఏనాడు బిడ్డలకు కూడా ఇది కొనుక్కో అని ఇచ్చినోడు కాదు. మా కన్నయ్య అంత అదృష్టవంతుడు, అలా తాత దగ్గర అంత మార్కులు కొట్టేసిండు, మేము కూడా కొట్టేని మార్కులు కొట్టేసిండు. ఇంకా భోగి పండ్లు పోసినాక ఆరతిస్తున్నాము. ఆరతి ఎట్లా కూర్చుని చూడు, ఇంత ఏడుస్తాడేమో, చిరాకు చేస్తాడేమో, పూలు పడుతుంటే పండ్లు పడుతుంటే చిరాకు చేస్తాడంటే అది ఏం లేదు, బుద్ధి చిన్ని కృష్ణుడు కూర్చున్నాడు, కూర్చొని పోపించుకున్నారు ఫ్రెండ్స్. మా కన్నయ్యని అందరు మీరంతా దీవించండి ఫ్రెండ్స్.